సుభాన్, సుభాన్, సుభాన్. ఇప్పుడు ఈ వ్యక్తి పేరే అన్ని చోట్లా వినబడుతుంది. ఖమ్మంలో ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీద వరదల్లో చిక్కుకున్న తొమ్మిది మందిని ఒక్కడే వెళ్లి కాపాడిన సుభాన్, నువ్వే ఇప్పుడు రియల్ హీరో. అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, హెలికాప్టర్లు, మంత్రులు చేయని పనిని సామాన్యుడివి, ఒక జేసీబీ డ్రైవర్వి నువ్వు ఒక్కడివే చేశావు. విపత్తులో ప్రాణాలను పణంగా పెట్టి ఒక్కడివే వెళ్లి తొమ్మిది మందిని కాపాడావు. నిజంగా నువ్వే నిజమైన హీరో. నీలాంటి మనుషులు సమాజానికి చాలా అవసరం. ఖమ్మం ప్రజలు నిన్ను ఎప్పటికీ మర్చిపోరు. పోతే ఒక్కడిని పోతా, వస్తే వాళ్లతో పది మందిని వస్తాం అంటూ నువ్వు అన్నటువంటి మాటలు అందరికీ స్ఫూర్తి. చిమ్మ చీకట్లో కబళించే ఆ పెను వరద ముప్పులో పడివెళ్లి ఆ తొమ్మిది మంది ప్రాణాలకు దిక్చూచి అయ్యాం. వారి కుటుంబాలకు రక్షకుడయ్యావ్. ప్రజలందరికీ ఆదర్శమయ్యావ్. నువ్వు నిజమైన హరో.